శ్రీవల్లి కావాలనే ప్రేమ కళ్యాణ్ ఉన్న ఫోటోలని ఒక కవర్లో పెట్టి, మావయ్య గారండి మావయ్య గారండి మీకు ఏదో ఒక కవర్ వచ్చింది అని చెప్తూ ఉండేసరికి ఇక రామరాజు వస్తాడు. నర్మదా వేదవతికి గుండాగినంత పనవుతుంది. ఇక నర్మదా త్వరగా వచ్చి శ్రీవల్లి చేతిలో ఉన్న కవర్ని లాక్కోవడానికి ట్రై చేస్తుంది. ఏంటమ్మా ఏం చేస్తున్నారు అని రామరాజు అనేసరికి ఇక కవర్లో ఉన్న ఫోటోలన్నీ కూడా కింద పడిపోతాయి. ఇక ఆ ఫొటోస్ చూసి ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రామరాజు కింద పడ్డ కళ్యాణ్ ప్రేమ ఫోటోలని తీసుకుని చూస్తూ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరోవైపు ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా ఆ కళ్యాణ్ కోసం వెతుకుతూ ఉంటారు. ఇంతలో కళ్యాణ్ రామరాజుకి ఫోన్ చేస్తాడు. హలో ఎవరు అని రామరాజు అనేసరికి, నా పేరు కళ్యాణ్ సార్, నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఫోన్ చేశాను అని అంటాడు. దాంతో రామరాజు కళ్యాణ అనేసరికి ఆ పేరు విని నర్మదా వేదవతికి గుండాగినంత పేరు పనవుతుంది. ఇక కళ్యాణ్ ఇలా అంటూ ఉంటాడు, మీ చిన్న కోడలు నేను ప్రేమించుకున్నాం సార్ అని కళ్యాణ్ చెప్పేసరికి రామరాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. Thank you so much for watching.